ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రావిపాడు గ్రామం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను చెప్పేది ఏంటంటే, సార్ అన్నాడు 5 నిమిషాల్లో ముగింపు చేయాలని అన్నాడు. 5 నిమిషాలు కాదు, 10 నిమిషాలన్నా మాట్లాడగలుగుతాం, కానీ నాకు కూడా ఆ ఓపిక లేదు. ఒక నిమిషంలో ఉడికేయాలని నాకు కూడా ఉన్నది. దయచేసి గవర్నమెంట్ స్కూల్లో నిన్న నేను ఆ స్థాయికి ఆ ఏరియా పోతే ఆ హెడ్ మాస్టర్ తోటి మాట్లాడితే అక్కడ స్టాఫ్ ఎంత ఉందని అంటే హై స్కూల్లో 50 మంది, మొత్తం ఐదు క్లాసులు కలిసి హై స్కూల్లో 50 మంది, అదే ప్రైమరీ స్కూల్లో 60 మంది, మొత్తం కలిసి కూడా 110 మంది లేరు. సార్, మరి మన టోటల్ ఎంత ఇక్కడ మన పిల్లలు? దరిదాపు 400 మంది పిల్లలు ఇక్కడ ఈ స్కూల్లో ఇక్కడ ఉండబడినటువంటి విద్యా బోధన చేస్తున్నటువంటి గురువులకు, గురువుల మీద నమ్మకం, ఇక్కడ బరువు బాధ్యతలు వహిస్తున్నటువంటి బాధ్యులకు నమ్ముకొని గవర్నమెంట్ స్కూల్లో పోనివ్వకుండా కూడా ఇక్కడ విద్యా బోధన నా పిల్లలు రేపు చదివి పెద్దవాళ్ళు అయి ప్రయోజకులు అవుతున్నారు. ఐదరు మంచిగా ఒక డాక్టర్లు అవుతారు, యాక్టర్లు అవుతారు.
ఇక ఆ బుజ్జిని అక్కడ పెట్టి అమ్మలు ఇక్కడ.
ఓకే, అట్లా మధ్యలో మధ్యలో స్టెప్ ఉండాలి. అరే మొండి అట్లా మధ్యలో ఉండాలి మేడం. ఆడపిల్లలు అక్కడక్కడ ఉంటే అందరూ ఒక్కడ ఉంటే ఆపడరు. ఆడ ఆడ ఆపడితే అట్లా బోసు ఆ పక్కన అట్లా భారత మాత పక్కన బోసు అట్లా ఏం కాదు, తెలంగాణ పడాలి. గాంధీ
కేబాయ్ గారు బచ్చుకుంటు కేబాయ్ గారు.
గాంధీ అంటే నీ రూపాయి లోటు మీద గాంధీ ఆపడతాడు. గాంధీని అంత తీసేస్తున్నావు, వీళ్ళందరూ వేస్ట్. ఆయన మునగాడు ఏమలేరు.
ఉంటే బాగుండు. గన్మెన్ లెక్క ఉంటుందా టోటల్? ఆడి సంబరం అయితే
ఏయ్,
నడవాలి. చాక్లెట్లు మూడు మూడు వస్తాయి. ఓ నడవాలి.
ఎందుకు వచ్చినాయి కదా క్యాబ్లు అయిపోయాయి.
ఏందనుకుంటా?
పెద్దగా చెప్పాలి.